ఇండియాతో మ్యాచ్ ఆడేందుకు పాకిస్తాన్ అంగీకరించింది. దీనిపై Pakistan cricket board chairman Naqvi మాట్లాడారు. అయితే మేము కేవలం ఇది బంగ్లాదేశ్ కోసమే ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి కూడా నఖ్వీ ప్రకటించారు. మనం చూసుకున్నట్లయితే బంగ్లాదేశ్ ఇండియాలో ఆడలేమని, భద్రతా కారణాల వల్ల ఇండియాకు రాలేమని చెప్పేసి కూడా బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో ఐసీసీ బంగ్లాదేశ్ని తప్పించి బంగ్లాదేశ్ స్థానంలో స్కాట్లాండ్ను భర్తీ చేసింది. ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్ సపోర్ట్గా అయితే పాకిస్తాన్ ఫిఫ్టీన్త్ అంటే ఫిబ్రవరి ఫిఫ్టీన్త్న ఇండియాతో జరిగే టీ ట్వంటీ మ్యాచ్ని బహిష్కరిస్తామని చెప్పేసి కూడా పాకిస్తాన్ ప్రభుత్వం ప్రకటించింది. ఈ మేరకు పాకిస్తాన్ క్రికెట్ బోర్డు కూడా ఇప్పటికే స్పష్టం చేసింది, ఇండియాతో క్రికెట్ ఆడమని, అంటే టీ ట్వంటీ మ్యాచ్ ఆడమని, ఇది బంగ్లాదేశ్ సపోర్ట్గా నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి కూడా చెప్పింది. అయితే ఈ నిర్ణయంపై కూడా ఐసీసీ కావచ్చు, అటు మిగతా క్రికెట్ బోర్డులు కూడా అసంతృప్తి వ్యక్తం చేశాయి. వెంటనే ఐసీసీ ప్రతినిధులు అలాగే బంగ్లాదేశ్ అలాగే శ్రీలంక క్రికెట్ బోర్డు ప్రతినిధులు అయితే వెంటనే పాకిస్తాన్ లాహోర్కు వెళ్ళైతే పాకిస్తాన్ క్రికెట్ బోర్డుతో చర్చ జరిపారు. చర్చ జరిపిన అనంతరం పాకిస్తాన్ అయితే ఇండియాతో మ్యాచ్ ఆడేందుకైతే ఒప్పుకుంది. ఆ తర్వాత నఖ్వీ మీడియాతో మాట్లాడుతూ ఆ తర్వాత పీసీబీ చైర్మన్ నఖ్వీ మీడియాతో మాట్లాడుతూ బంగ్లాదేశ్ కోసం ఇదంతా చేశామని చెప్తున్నప్పటికీ కూడా ఇది పాకిస్తాన్ ప్రయోజనం కోసం ఇలా బాయ్కాట్ చేశారని చెప్పేసి కూడా వార్తలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే ఐసీసీ ప్రతినిధులతో చర్చలు జరిపిన సందర్భంగా అయితే పాకిస్తాన్ మూడు డిమాండ్లను అయితే ఐసీసీ ప్రతినిధుల ముందు ఉంచింది. ఇందులో ఏంటంటే భారత్ పాకిస్తాన్ ద్వైపాక్షిక సిరీస్ల పునరుద్ధరణ, అలాగే భారత్ పాకిస్తాన్ బంగ్లాదేశ్ మధ్య ముక్కోనపు సిరీసు, అంతేకాకుండా భారత్ను బంగ్లాదేశ్లో పర్యటించడానికి ఒప్పించాలని చెప్పేసి కూడా మూడు ప్రధాన డిమాండ్లను అయితే పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఐసీసీ ప్రతినిధుల ముందు ఉంచింది. అయితే దీన్ని ఐసీసీ ప్రతినిధులు తిరస్కరించారు. ఏంటంటే ఇది పూర్తిగా భారత్ ఇష్టమని, బీసీసీఐ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం బట్టి ఉంటుంది, కానీ మేము బీసీసీఐని ఎలాంటి ఆదేశాలు కూడా జారీ చేయలేం బీసీసీఐకి అని చెప్పేసి కూడా ఐసీసీ ప్రతినిధులు తేల్చి చెప్పడంతో అయితే ఇక ఇంకా తెగే వరకు తీగ లాగితే తమకే నష్టం అని భావించిన పాకిస్తాన్ అయితే చివరిగా ఇక భారత్తో మ్యాచ్ ఆడేందుకైతే ఒప్పుకుంది.